జై శ్రీమన్నారాయణ. ఓం నమో గోవిందరాజస్వామి దేవతాయ నమః. ఈరోజు మనం శ్రీ గోవిందరాజస్వామి దేవాలయం, జగద్గిరిగుట్ట, కుత్బుల్లాపూర్ మండల్, మేడ్చల్ మల్కాజిగిరి, తెలంగాణ ప్రదేశ్లో విశ్వవాసునామ సంవత్సర మే నెల యొక్క రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఈరోజు మనం ఇక్కడ సమావేశమయ్యాం. ముందుగా పరబ్రహ్మ స్వరూపమైన ప్రేక్షక మిత్రులందరికీ నమస్సుమాంజలి. నేను హరిపురి రఘువంశ స్వామి, గోవిందరాజస్వామి దేవస్థానం యొక్క ప్రధాన అర్చకులను. దేవాలయంలో మనం అన్ని శుభకార్యాలు, వివాహాది శుభకార్యాలు, గృహప్రవేశాలు, శాంతి పూజలు, ద్వాదశి రాశి యొక్క జన్మతా నక్షత్ర దోష పరిహారాలు, శాంతి పూజలు, లక్ష్మీ యాగము, గణపతి యాగము, అనేక దివ్య ఆడంబరాలకు సంబంధించినటువంటి యాగాలు, హోమాలు, అన్ని కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మా ఫోన్ నంబర్ 8686658856, 9849102997. మీకు ఎటువంటి దోషాలు ఉన్నా, ఎటువంటి కష్టాలు ఉన్నా ఆ స్వామివారి యొక్క శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజు స్వామి యొక్క అనుగ్రహంతో ప్రతి ఒక్క వాటికి పరిష్కారం తెలియజేయడం జరుగుతుంది. ముందుగా ద్వాదశ రాశుల్లో తెలుసుకునే ముందు విశ్వక్సేన ఆరాధన చేసుకుందాం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యస్తు సర్వదః. ఆ లక్ష్మీనారాయణ స్వరూపమైన శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజ స్వామికి వారి యొక్క ప్రార్థన. గురుముఖమనదిత్యుప్రాహ వేదం నక్షేష్యాం నరపతి పరక్లుప్తం శులకమాదత్కామ్యః శ్వశురమరవింద్యం రంగనాథస్య సాక్ష్యాస్ ద్విజకులదలకాంతం విష్ణుయత్తం నమామ్యహం. ఓం శ్రీ లక్ష్మీనారాయణ పరబ్రహ్మాయ నమో నమః. మీనరాశిలో ఉన్న ప్రతి ఒక్కరికి, అన్ని రంగాల వారికి మొదటి 2 వారాలు కొద్దిగా ఒత్తిడులతో కష్టతరంగా సాగినప్పటికీ 3వ 4వ వారం శుభప్రదంగా ఉంటుంది. విద్యార్థులు మంచి ఉత్తీర్ణత సాధించుకోగలుగుతారు. కొత్త కోర్సులు, కొత్త విద్యా ఉపాధి అవకాశాలు లభిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగాలు అప్లై చేసేవారు 3వ వారం అప్లై చేసుకోవడం చాలా ఉత్తమోత్తమం. ప్రైవేట్ రంగంలో మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మీరు అనుకున్నటువంటి జీతాలు దొరికే అవకాశాలు చాలా సమృద్ధిగా కనిపిస్తూ ఉన్నాయి. చిరు వ్యాపారస్తులు అప్పులు చేసుకోవడం మానివేయాలి. కొత్తగా డిస్ట్రిబ్యూటర్లను పట్టుకోవడం ద్వారా మీకు ధనలాభం కలిసి వస్తుంది. మీ వ్యాపార రంగంలో ఎక్స్పాన్షన్ అనగా వ్యాపార వృద్ధి అధికంగా జరుగుతుంది. షేర్ మార్కెట్లో కొత్తగా రంగ ప్రవేశం చేయదలుచుకున్న వారు చేయకపోవడం ఉత్తమోత్తమం. షేర్ మార్కెట్లో ఆల్రెడీ ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండడం ద్వారా అనుకున్న దానికంటే అధికంగా ధనలాభం చేకూర్చుకోగలుగుతారు. రాజకీయ రంగంలో ఉన్నవారు రాజకీయ రంగంలో ఉన్న వారికి మంచి పదవులు లభిస్తాయి, జనాదరణ పెరుగుతుంది. మీరు అనుకున్న దానికంటే అధికంగా మీ పేరు సమాజంలో వినబడుతుంది. పెద్దవారి నుంచి మీకు పిలుపు వచ్చే అవకాశాలు సమృద్ధిగా కనిపిస్తూ ఉన్నాయి. ఎవరైతే ఈ ఎన్జిఓ లాంటివి రన్ చేస్తూ ఉంటారో వారికి గవర్నమెంట్ నుంచి ట్యాక్స్ ఎగ్జామ్షన్ లాంటివి ఏదైతే ఎన్నేళ్ళ నుంచో కష్టపడుతున్నారో అటువంటివి వచ్చే అవకాశాలు చాలా కనబడుతూ ఉన్నాయి. చేనేత రంగం వారు రైతులకు పెట్టుబడికి మించిన లాభాలు లభిస్తాయి. అనగా మీరు 10 రూపాయలు పెడితే 11 రూపాయలు సంపాదించుకోగలుగుతారు, రూపాయి లాభం సంపాదించుకోగలుగుతారు. మీరు సంపాదించేది చిన్నదైనప్పటికీ మీకు ఆత్మసంతృప్తి బాగా గోచరిస్తూ ఉంది. ముఖ్యంగా ఈ మీనరాశి వారు, ఈ మీనరాశిలో ఉన్న ప్రతి రంగం వారు, విద్యార్థులు, ఉద్యోగస్తులు, చిరు వ్యాపారులు, షేర్ మార్కెట్ రంగం వారు, రాజకీయాల్లో ఉన్నవారుకి అగ్ని ప్రమాదం గోచరిస్తూ ఉంది. అనగా అగ్ని ద్వారా మీకు ఏదైనా ఆపద జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అగ్నికి చాలా దూరంగా ఉండండి. ప్రయాణాలు జరిగేటప్పుడు దూరంగా జాగ్రత్తగా వాహనం నడపడం ద్వారా అగ్ని ప్రమాదాలకు దూరంగా ఉంటారు. వీరికి ఎండ తీవ్రత వల్ల కొద్దిగా ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. డిహైడ్రేషన్ లాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా ఉత్తమోత్తమం మంచి ఫలితాలు లభిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ మీనరాశి వారు ఈ మే నెలలో 4 వారాలు మే నెలలో జపించాల్సినటువంటి మంత్రాలు మరియు పరిహారాలు. ఈ మీనరాశి వారు శనివారం రోజు శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజస్వామి ఆలయంలో తులసి దళాభిషేకం చేసుకోవడం ఉత్తమోత్తమం. లేని పక్షంలో మీ దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకోవడం, ఆ స్వామికి తులసి దళమాల సమర్పించుకోవడం ద్వారా ధనలాభం కలుగుతుంది. ఉద్యోగస్తులకు, రాజకీయవేత్తలకు మంచి పదవులను మంచిగా సమృద్ధి చేసుకోగలుగుతారు. ఈ మీనరాశి వారు ప్రతిరోజు ఓం నమో లక్ష్మీ నారాయణాయ నమః, ఓం నమో లక్ష్మీ నారాయణాయ నమః అన్న మంత్రాన్ని ఇంట్లో నుండి బయలుదేరే సమయంలో లేదా కొత్త కార్యక్రమాలు మొదలుపెట్టేటప్పుడు, సంతకాలు చేసేటప్పుడు, కొత్త వస్తువులు కొనుగోలు చేసేటప్పుడు ఒక 2 నిమిషాలు సమయాన్ని కేటాయించుకొని ఆ లక్ష్మీనారాయణ యొక్క మంత్రాన్ని జపించడం ద్వారా మీకు కావాల్సిన దానికంటే మంచి రిజల్ట్ వస్తుంది, మంచి ధనాభివృద్ధి కలుగుతుంది. ఎటువంటి ఆటంకాలు రావు, ఎటువంటి కార్యహాని లేకుండా అటువంటి విషయాల నుంచి బయటపడగలుగుతారు. ఆ లక్ష్మీనారాయణ స్వరూపుడైన గోవిందరాజస్వామి యొక్క అనుగ్రహం మీనరాశి వారిపై ఎల్లవేళలా ఉండాలని ప్రార్థిస్తూ ఉన్నాము. మొత్తం మీద ఈ ద్వాదశ అనగా 12 రాశి వారు ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ప్రయాణాలు చేసుకోవాలి. ఎండ వల్ల వచ్చే సమస్యలు అన్ని రాశి వారికి సమానంగా గోచరిస్తున్నాయి కాబట్టి మంచిగా నీరు తాగడం ద్వారా, చల్ల ప్రదేశాల్లో ఉండడం ద్వారా ఇలాంటి డీహైడ్రేషన్, ఉదర సమస్యల నుంచి బయటపడగలుగుతారు. 12 రాశి వారు కొత్త వారికి సహాయం చేయడం లేదా అనుకోని విషయాల్లో ఇన్వాల్వ్ అయ్యి లేదా పెద్దరికాన్ని నిలబెట్టుకోవడానికి దాంట్లో మధ్యవర్తిగా వెళ్ళడం ద్వారా ధన నష్టం కనిపిస్తుంది. కాబట్టి చూసుకొని ఆలోచించుకొని అటువంటి విషయాలలో మీరు ఇన్వాల్వ్ అవ్వడం చాలా మంచిది. ఈ ద్వాదశ రాశి వారు ఏదైతే జపాలు మరియు పరిహారాలు తెలియచేశామో వాటిని పఠిస్తూ ఆ పరిహారాలను చేస్తూ ఆ శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజస్వామి యొక్క అనుగ్రహంతో ధనలాభం, అష్టైశ్వర్యాల వృద్ధి మరియు ఆరోగ్య అభివృద్ధి అనగా ఆరోగ్య సమస్యల నుంచి బయటపడి అన్ని రంగం వారు అన్ని వేళలా శుభప్రదంగా ధనలాభంతో ఉండాలని ఆ గోవిందరాజస్వామి ప్రార్థిస్తూ శుభం.